మీ Abhiruchi.
స్వీట్ కోకోనట్ దోశకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. స్వీట్ కోకోనట్ దోశ తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: బియ్య పిండి ఒక కప్పు, గోధుమ పిండి అరకప్పు, బెల్లం తురుము అరకప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు.
సో ముందుగా మనం ఏం చేయాలంటే బెల్లం తురుము తీసుకున్నాం కదండి, ఇది నీళ్ళలో వేసేసి మనం బాగా కరిగించేసుకోవాలండి.
ఓకే, ఇక్కడ బెల్లం మనం పాకంగా ఏం పట్టుకోవట్లేదు, కానీ నీళ్లు మాత్రం యూస్ చేస్తున్నాం.
అవునండి. సో దాని తర్వాత మనం ఇదే నీళ్ళు మనం పిండి కలుపుకోవడానికి వాడుకుంటాం.
ఓకే
సో కరిగేంత వరకు బాగా కలిపేసుకోవాలి.
ఓకే, సో కరిగిపోయిందా బెల్లం?
కొద్దిగా ఉందండి.
ఆల్మోస్ట్.
సో మీరు కలుపుతూ ఉండండి. ఈలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
ఓకే,
సో ఇంకొక బౌల్లో
అంటే బెల్లం కరిగిన తర్వాత మనం కావాలనుకుంటే వడగట్టి మనం తీసుకోవచ్చా వాటర్?
తీసుకోవచ్చండి.
ఓకే,
సో ముందుగా బియ్య పిండి, అలాగే గోధుమ పిండి అండి.
గోధుమ పిండి.
ఓకే, ఈ రెండు పిండిలు మనం బాగా కలిపేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి తురుము,
ఓకే,
నెక్స్ట్ యాలకుల పొడి,
సో బియ్యపిండి, గోధుమ పిండి, పచ్చి కొబ్బరి తురుము, యాలకుల పొడి.
యాలకుల పొడి. ఓకే, ఇది కూడా బాగా కలిపేసి. ఓకే,
దోశల పిండిలా కలుపుకోవాలి జారుడుగా.
అవునండి. ఓకే, అవసరం అనుకుంటే కాస్త
సో ఈవినింగ్ బాగుంటుంది కదండి స్నాక్ లాగా ఇది దోశలు, మార్నింగ్ కంటే ఈవినింగ్ బాగుంటుంది.
మార్నింగ్ కంటే ఈవినింగ్ బాగుంటుంది, అంటే స్వీట్ దోశ కదా. ఓకే, దీంట్లో కొద్దిగా నీళ్ళు కూడా పోసుకుంటున్నాం,
ఓకే ఓకే, ఇలా గరిటె జారుడుగా కలుపుకోవాలి.
కలుపుకోవాలండి. సో స్టాప్, అంతే అండి.
ఇప్పుడు దోశలు వేసుకోవడమేనండి
దీన్ని ఏంటంటే మనం నేతితో కాల్చుకుంటాం.
నేతితో. ఓకే
ఓకే, ఇది కొంచెం మందంగానే వస్తుందండి,
ఓకే, ఎందుకంటే కొబ్బరి తురుము ఇవన్నీ యాడ్ చేసాం కదా, పచ్చి కొబ్బరి తురుము.
ఉంది కాబట్టి.
చిన్న చిన్న దోశలుగా మనం వేసుకోవాలి.
అవునండి. ఓకే అండి, దీన్ని మనం రెండు వైపులా కాల్చుకోవాలి.
వా,
ఓకే అండి, రెడీ అయిపోయిందండి.
రెడీయా దోశ?
సో ఇలా మనకు ఎన్ని కావాల్సిందని రెడీ చేసేసుకోవచ్చు.
ఓకే, సో దోశ రెడీ అయిపోయిందండి. మరి ఇవాళ కార్వింగ్ కూడా చూపించేస్తారా?
ఓకే అండి, సింపుల్ కార్వింగ్ చేస్తున్నాను. ఒక ఫ్లవర్ చేస్తున్నాను, ఇది అక్కడ పెడతారా?
ముల్లంగితోనా?
సో క్యారెట్తో ఫ్లవరా?
అవునండి, క్యారెట్ బేస్ వస్తుంది.
ఓకే,
రాడిష్లో ఏంటంటే స్లైసెస్ చేసేసి దీనికి పెటల్స్లా పెట్టేసేస్తున్నాం.
అవునా?
చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఓకే
సో ఇది బేస్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా నిలబడుతుంది. సో దీనికి మనం ఘాట్లు పెట్టేసుకుంటాం, వాటిలో మనం ఈ స్లైసులు పెట్టేసేస్తాం.
ఓకే
సో దీనికి ఆపోజిట్గా ఇంకోటి ఈ రెంటి మధ్యలో, అంటే నాలుగు వస్తాయి ఒక వరుసలో.
ఓకే
సెకండ్ రో ఈ రెండింటి మధ్యలో వస్తుందండి,
deep cut.
Deep అండి. సో ఇలా స్లాంట్గా కట్ చేశాను నేను, అంటే ఓవెల్ షేప్లో.
ఓకే, సో వాటర్లో వేసుకోవాలండి.
వాటర్లో వేసుకోవడం వల్ల కొంచెం స్టిఫ్గా అవుతాయండి.
ఓకే, ఓ
ఇలా మ్యాక్సిమం మనం ఎంత పల్చగా చేసుకోగలిగితే అంత పల్చగా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండింటి మధ్యలో వస్తుంది. ఓకే అండి.
వావ్, చాలా బాగుంది. చూస్తున్నారు కదండి, మరి కార్వింగ్ రెడీ అయిపోయింది. అలాగే స్వీట్ కోకోనట్ దోశ కూడా రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.